<laughs> త్రిబుల్ స్మార్ట్, త్రిబుల్ స్మార్ట్ బ్రహ్మచారి శంకర్ ఇక్కడ. త్రిబుల్ స్మార్ట్ బ్రహ్మచారి శంకర్, శంకర్ ఇక్కడ. ఒరే యాదగిరి, నీ పెళ్ళాం ఫస్ట్ నైట్లోనే లేచిపోయి <laughs> నా ఇంటి కాలింగ్ బెల్ కొట్టింది. నేను కిటికీలోంచి చూశాను, డోర్ ఓపెన్ చెయ్యాలా. <laughs> నా శీలాన్ని నేను కాపాడుకున్నాను. ఒరే, నీ పెళ్ళాన్ని నీవు కంట్రోల్లో పెట్టుకోకపోతే, <laughs> కంట్రోల్లో పెట్టుకోకపోతే బ్రహ్మచారుల శీలాలన్నీ గోవింద గోవింద అయిపోతాయి. అర్థమవుతుందా నీకు? ఒరేయ్ యాదగిరి, నీ పెళ్ళాన్ని కంట్రోల్లో పెట్టుకుంటావా, లేదంటే నీ పెళ్ళానికి ఉరిశిక్ష వేయించమంటావా? <laughs> త్రిబుల్ స్మార్ట్ బ్రహ్మ.